నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రహదారులు, వివిధ అభివృద్ధి ప్రాజెక్టుల నిర్మాణ పనులు పురోగతిపై జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వి సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. పనులు నాణ్యతతో పాటు నిర్ణీత గడువులో పూర్తి చేయాలని అధికారులకు సూచించారు.
ఇందులో ఉన్నాయి సార్ దీని నెక్స్ట్
ఉందా? Right, next next ఈ ఆర్ఓబి ఎప్పుడు కంప్లీట్ అవుతుంది?
పర్మిషన్ ఇచ్చిన వన్ అండ్ హాఫ్ మంత్ లో మనం ఒక right side carriage way traffic through చేస్తాం సార్.
నెక్స్ట్ వాళ్ళు చెప్తా ఉన్నారు that ten meter is sufficient అంటున్నారు. Okay, fair enough. Anybody any questions regarding Amaravati? ఏమైంది? What is the status here? పైన DO letter పెట్టండి టు సెక్రటరీ ఆర్అండ్బి, దీని గురించి బ్రీఫ్ చేసి. సో మీరు ఎన్హెచ్ అమరావతి వాళ్ళు you please be in touch with మన collectorate A O and land section వాళ్ళ ల్యాండ్ అక్విజిషన్ సెక్షన్ తో టచ్ లో ఉండి సెక్రటరీ ఆర్అండ్బి గారికి నేను ఒక లెటర్ రాయాలి, దీని ప్రాజెక్ట్ అంతా దీని గురించి డీటెయిల్ చేసి ఈ ప్రాజెక్ట్ ఎందుకు జిల్లాకు ఉపయోగము అనేటట్టు రాసి మనకు పంపించాలి. అర్థమైందా? Okay, next. So anything regarding Guntur Nizampatnam? Right, next move forward. Pothole free road, yeah, D Bapatla మీరు ఇవ్వండి. So estimated forty eight point five, ఇది by completed by twenty eight two. ఇది శాంక్షన్ అయిందమ్మా?
Last year year maintenance sir, ఇది ఫైనాన్షియల్ March.
ఇది ఆల్రెడీ Sanction అంతే కదా?
Yes yes sir.
ఇది డబ్ల్యూఎంఎన్ ప్యాచెస్ లేదా ఇది అండర్ ప్రోగ్రెస్. సో ఈ రెండుది పిక్చర్స్, దీని ఫొటోస్ పెట్టొచ్చు కదా మీరు.
ఇది అదే పెడతాం sir. Okay.
You have to keep it in mind that మీరు నాకు ఎప్పుడు ప్రోగ్రెస్ చెప్పేటప్పుడు లాస్ట్ వీక్ ఈ వీక్ కంపారిజన్ ఫోటో ఉండాలి, లేదా బిఫోర్ అండ్ ఆఫ్టర్ కంపారిజన్ ఉండాలి. సో దానికి సరిపడా ఫోటోగ్రాఫ్స్ డాక్యుమెంటేషన్ మెయింటైన్ చేయాల్సిన బాధ్యత మీది. Please ensure that. Now pothole free road, next slide. Bapatla, Pedanandipadu, Guntur, Chirala, Tenali, Chandolu, పన్
అంటే ఫిఫ్టీన్ సబ్మిట్ చేశాం సార్. త్రీ శాంక్షన్స్ వచ్చాయి, రిమైనింగ్ వెయిటింగ్ సార్.
అంటే అది ఎందువల్ల శాంక్షన్ రాలేదు? పర్సూ చేయాలా?
మా సార్ వాళ్ళు ఆల్రెడీ గవర్నమెంట్లో పంపించారు సార్, శాంక్షన్ వస్తుంది సార్.
Sub division is two forty five kilometers previous.
Sir, maintenance అంటే వన్ ఇయర్కి యాన్యువల్ మెయింటెనెన్స్ ఇయర్ మొత్తము ఎక్కడ road, jungle clearance, vent clearances, floods.
Shri Lalitha Tripura Sundari Devi ఆలయం పద్దెనిమిదవ వార్షికోత్సవ వేడుకలు మూడు రోజుల పాటు జరుగుతాయని శ్రీ విద్యాచేత నాలుగు పీఠం పీఠాధిపతి భార్గవ్ తెలిపారు. తర్లపాలెం మండలం నల్లమోతివారిపాలెం గ్రామం జాతీయ రహదారి పక్కన ఉన్న శ్రీ లలిత త్రిపుర సుందరి దేవాలయంలో అమ్మవారి పద్దెనిమిదవ ప్రతిష్ఠ వార్షికోత్సవ కార్యక్రమాలు పీఠాధిపతి భార్గవ్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో ప్రారంభమయ్యాయి. అర్చక స్వామి భువనగిరి వెంకట శాస్త్రి ఉదయం గణపతి పూజ, పుణ్యహావాచనం, కలశ స్థాపన, అఖండ దీపారాధన, ఆదిశేష స్వామి వారికి అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మోదుగుల సాంబిరెడ్డి, మాడ శ్రీనివాసరావు, గుర్రాల వెంకటరామారావు, మాడా నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
నమః. శ్రీ లలితా త్రిపుర సుందరి దేవ్యే నమః. మన నల్లమోతువారిపాలెం గ్రామంలో శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క పీఠాన్ని స్థాపించి పదిహేడు సంవత్సరాలు పూర్తయ్యి ఈ రోజున పద్దెనిమిదవ సంవత్సరం ప్రతిష్ట వార్షికోత్సవ కార్యక్రమాలు కూడా ప్రారంభమవుతున్నాయి. పద్దెనిమిది సంవత్సరాల క్రితం మన స్వామి సద్గురానందజీ గారి చేతుల మీద కూడా అత్యంత వైభవోపేతంగా ఈ యొక్క లలితా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క పీఠాన్ని ఎంతో మంది భక్తులు శ్రద్ధాభక్తులతో కూడా ఈ యొక్క స్థా పీఠాన్ని స్థాపించి ఉన్నారు. పదిహేడు సంవత్సరాలు పూర్తి చేసుకుని పద్దెనిమిది పద్దెనిమిదవ సంవత్సరంలో ఈ రోజున ముందుగా మొదటి రోజున గణపతి పూజ, పుణ్యావాచనము ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని మొదటి రోజున ఆ ఆదిశేష స్వామి వారికి పంచామృతాలతో అభిషేక కార్యక్రమంతో ప్రారంభమవుతుంది. అనంతరం రేపు రెండవ రోజున మన లలితా త్రిపుర సుందరి అమ్మవారికి, మానసాదేవి అమ్మవారికి కూడా అత్యంత వైభవోపేతంగా పంచామృత స్నానంతో అభిషేక కార్యక్రమం జరుగుతుంది. మూడవ రోజున మనకి మాఘ పంచమి రోజున మనకి ప్రతిష్టా కార్యక్రమం జరిగిన రోజున ఆ రోజున శుక్రవారం కుబేర పాశుపత హోమంతో అత్యంత వైభవోపేతంగా హోమము, అనంతరం పూర్ణాహుతి, తర్వాత గంగా లలితా త్రిపుర సుందరి సమేత మహాచంద్రమౌళేశ్వర స్వామి వారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవము జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావలసిందిగా కోరుతున్నాము. జై శ్రీమాత్రే నమః.
బాపట్ల జిల్లాలో పర్యాటక అభివృద్ధి పనులు వేగంగా సాగుతున్నాయని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వి తెలిపారు. కలెక్టరేట్ లో నూతనంగా ఏర్పాటు చేసిన జిల్లా పర్యాటక శాఖ కార్యాలయాన్ని ఆయన బుధవారం ప్రారంభించారు. పర్యాటక రంగం అభివృద్ధి దిశగా జిల్లాను ముందుకు తీసుకెళ్లేందుకు ప్రభుత్వం జిల్లా పర్యాటక శాఖ అధికారిగా షేక్ అలీ అస్గర్ నియమించిందని కలెక్టర్ తెలిపారు. పర్యాటక అభివృద్ధికి సంబంధించిన నిర్ణయాలు అమలు చేసేందుకు పర్యవేక్షణ కోసం ప్రత్యేక అధికార బృందాన్ని బలోపేతం చేశామని చెప్పారు. సూర్యలంక, వాడరేవు, పాండురంగాపురం, రామాపురం బీచ్ల అభివృద్ధితో బాపట్ల జిల్లా పర్యాటక రంగం మరింత ప్రాచుర్యం పొందుతుందని కలెక్టర్ తెలిపారు.
డిస్ట్రిక్ట్ టూరిజం కౌన్సిల్ ని మేము స్ట్రెంగ్తన్ చేస్తున్నాము. ఆల్రెడీ జిల్లాకి ఒక డిస్ట్రిక్ట్ టూరిజం ఆఫీసర్ ని తెచ్చుకున్నాము. ఆయనకి ఇక్కడ మన కలెక్టరేట్ లోనే ఒక ఆఫీస్ ఇచ్చాము. కంప్యూటర్స్, టేబుల్, ప్రింటర్ అన్ని పరికరాలు ఇవ్వడం జరిగింది. ముగ్గురు ఎంప్లాయీస్ కూడా డెప్యుటేషన్ ఇచ్చి చేయటం జరిగింది. సో ఇప్పుడు టూరిజం పనులు చాలా ముమ్మరంగా జిల్లాలో ముందుకెళ్తాయి.
ప్రమాదాలు జరగకుండా రోడ్డు భద్రతా నియమాలను పాటించాలని పాఠశాలకు వస్తున్న విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగింది. బుధవారం కర్లపాలెం మండల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో యాజలి విద్యార్థిని విద్యార్థులకు రోడ్డు భద్రతపై జాగృతి ఫౌండేషన్ విజయవాడ వారు ఎల్ఈడీ తెరపై వాహనంపై ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం సుగుణమణి, విద్యార్థిని విద్యార్థులు, రోడ్డు భద్రతా సిబ్బంది పాల్గొన్నారు.
కానీ వెనకాలుంది గర్ల్ ఫ్రెండ్. వాళ్ళ అయ్య బాబు చూడు చూడు. రాంగు రూటులో రయ్యంటూ పోవద్దు, డ్రైవింగ్ చేసుకుంటూ చాటింగ్ చెయ్యొద్దు, హెయిర్ పారు అంటూ హెల్మెట్ తీయద్దు, తన వేగం ఎక్కువై తనువు చాలించొద్దు. మారాలి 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 మారాలి, ప్రాణం విలువ తెలుసుకోవాలి, డ్రైవింగ్ భద్రంగా చేయాలి, జగమంతా ఆదర్శమవ్వాలి.
Saint Ann's College of Engineering and Technology చీరాలలో JNTUK Kakinada ఆధ్వర్యంలో సెంట్రల్ జోన్ మెన్స్ క్రికెట్ పోటీలు జరుగుతున్నట్లు కళాశాల సెక్రటరీ వనామ రామకృష్ణ మరియు కరెస్పాండెంట్ శ్రీమతి లక్ష్మణరావు తెలిపారు. ఈ పోటీలు ఈ నెల పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు సోమవారం ప్రారంభమై మూడు రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు తెలిపారు. మూడో రోజు జరిగిన పోటీలను చీరాల తులసి హాస్పిటల్ కు చెందిన డాక్టర్ తులసిరామ్ మరియు పూర్వీ స్కానింగ్ కు చెందిన డాక్టర్ శ్రీకాంత్ ముఖ్య అతిథులుగా ప్రారంభించారు. మూడో రోజు మొదటి మ్యాచ్ లో సెయింట్ ఆన్స్ కళాశాల జట్టు విఎస్ఎం ఇంజనీరింగ్ కాలేజ్ రామచంద్రాపురం జట్టును ఎనిమిది వికెట్ల తేడాతో ఓడించింది. విఎస్ఎం జట్టు అరవై ఎనిమిది పరుగులు చేయగా సెయింట్ ఆన్స్ జట్టు అరవై తొమ్మిది పరుగులు చేసి విజయవంతం సాధించినట్లు వ్యాయామ ఉపాధ్యాయులు అన్నం శ్రీనివాసరావు తెలిపారు.
జేఎన్టీయూ విశ్వవిద్యాలయ అంతర్ కళాశాల క్రికెట్ మెన్ పోటీల్లో మూడో రోజు, ఈరోజు మూడో రోజు జరుగుతున్నాయి. ఈ ఈ మూడో రోజున ఉదయం Saint Ann's College of Engineering and Technology Chirala versus V S M Engineering College Ramachandrapuram ఆడడం జరిగింది. దీంట్లో Saint Ann's College of Engineering and Technology ఎనిమిది వికెట్ల తేడాతో గెలవడం జరిగింది. మరి అట్లాగే మా ఆఫ్టర్నూన్ సెక్షన్లో GIET Engineering College Rajahmundry versus మన ఆంధ్ర లయోలా ఇంజనీరింగ్ కాలేజ్ విజయవాడ పోటీ పడి జరుగుతున్నాయి. ఈ పోటీ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, జరుగుతూ ఉన్నవి. ఈ జేఎన్టీయూ అంతర్ కళాశాల విశ్వవిద్యాలయ అంతర్ కళాశాల క్రికెట్ పోటీల్లో మూడు రోజులు ఇక్కడ జరిగినాయి. తర్వాత భాగంగా విజయవాడలో ఆర్కే ఇంజనీరింగ్ కాలేజీలో సెమీఫైనల్స్, ఫైనల్స్ జరుగుతాయి. వాటి డేట్లు ఇవ్వలేదు. అందువల్ల ఈ పోటీలు ఇంతటితో మా కళాశాలలో Saint Ann's College of Engineering టెక్నాలజీలో మాకు ఇచ్చినటువంటి డేట్స్ వరకు మేము కంప్లీట్ చేయడం జరిగింది.
ఓకే.
ఈ రోజు మధ్యాహ్నం జరిగినటువంటి క్రికెట్ పోటీల్లో Andhra Loyola Engineering College versus GIET Engineering College Rajahmundry మధ్య ఈరోజు పోటీ జరిగింది. దీనిలో భాగంగా ఆంధ్ర లయోలా కాలేజీ విజయం సాధించింది. ఈ రోజు జరిగినట్టు మూడో రోజు భాగంగా ఈ రోజు ఉదయం డాక్టర్ శ్రీకాంత్ గారు, అదేవిధంగా డాక్టర్ తులసిరామ్ గారు ఈ పోటీల్లో ఉదయం ప్రారంభించడం జరిగింది.
చిలకలూరుపేటలోని గోల్కొండ గార్డెన్స్ లో ప్రత్తిపాటి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న జాతీయ స్థాయి ఎడ్ల బండ్ల ప్రదర్శన నాలుగో రోజు పోటీలకు ముఖ్య అతిథిగా పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు పాల్గొన్నారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ప్రత్యేక అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావును మాజీ మంత్రి చిలకలూరుపేట శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావు మరియు కమిటీ సభ్యులు సన్మానించారు.
పర్చూరు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు గారు స్వాగతం పలుకుతూ మన ప్రియతమ నాయకుడు ప్రత్తిపాటి పుల్లారావు గారు స్వాగతం పలుకుతున్నారు.
ఎనిమిదవ జత తీసుకున్నాను. ఎనిమిదవ జత.
ప్రార్థిస్తున్నాము. జోహార్ ఎన్టీఆర్,
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
అమర్ రహే.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, ఓటర్ల నాయకత్వం, జోహార్ అన్న ఎన్టీఆర్. సాంబశివరావు గారికి తిరుపతి శాలువా కప్పి సన్మానించడం జరుగుతుంది. తాళ్ల సుబ్బారావు గారు, పేర్ని వీరనారాయణ గారు, మన ప్రీతమ నాయకుడు ప్రత్తిపాటి పుల్లారావు గారు.
వనమాలి గది శాంఘి శంఖి చక్రీ చ నందకి శ్రీమన్నారాయణ విష్ణు వాసుదేవ అభిరక్షతు. శంఖం చక్రం నామాలున్న
చరిత్రలో నిలిచిపోయే విధంగా చిలకలూరుపేటలో ఈరోజు ఎడ్ల పందాల పోటీలు జరుగుతున్నాయి. చిలకలూరుపేటలో ప్రత్తిపాటి పుల్లారావు గారు ఏ కార్యక్రమం చేపట్టినా ఒక చరిత్రే అనే విధంగా తలపెట్టే ఈ ఎడ్ల పందాలు తెలుగు
పల్నాడు జిల్లా కారంపూడి మండలం నకిలీ వ్యాపారానికి కేరాఫ్ అడ్రస్ గా మారిందని సేల్స్ ట్యాక్స్ అధికారులు కారంపూడి వచ్చారంటే వ్యాపారస్తులకు దడగా ఉంటుందని, కారంపూడి కేరాఫ్ అడ్రస్ గా జీరో వ్యాపారం జరుగుతుందని, ఎంత మొత్తంలో ప్రజలను మోసం చేస్తున్నారో వారు వచ్చారంటేనే అన్ని షాపులు మూసివేస్తున్నారని, ఇది నిదర్శనమని సేల్స్ ట్యాక్స్ అధికారులు కారంపూడి నకిలీ వ్యాపారాలపై ప్రత్యేక నిఘా పెట్టాలని, నకిలీ వ్యాపారంతోనే కారంపూడి వ్యాపారస్తులు కోట్లు సంపాదించారన్నారు. జీరో వ్యాపారంతో ఏ విధంగా దోచుకుంటున్నారో ఆలోచించాల్సిన విషయమేనని కారంపూడి మండల ప్రజలు తెలిపారు. ప్రజలకు సుపరిపాలన అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, ప్రజా సమస్యల పరిష్కార దిశగా ప్రభుత్వం పనిచేస్తుందని ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు అన్నారు. వినుకొండ నియోజకవర్గ ప్రజల కోసం చీఫ్ విప్ కార్యాలయంలో బుధవారం నిర్వహించిన ప్రజా దర్బారుకు ప్రజల నుండి అనూహ్య స్పందన లభించింది. నియోజకవర్గం నలుమూలల నుండి ప్రజలు ప్రజా దర్బారుకు హాజరై వారి సమస్యలను చీఫ్ విప్ జీవి ఆంజనేయులకు విన్నవించుకున్నారు. ప్రతి ఒక్కరి సమస్యను అధికారులతో చర్చించి పరిష్కార మార్గం చూపుతానని చీఫ్ విప్ జీవి పేర్కొన్నారు. వినుకొండ పట్టణంతో పాటు గ్రామాల్లో పింఛన్లు, సైడ్ డ్రైన్స్, సీసీ రోడ్స్, భూ సమస్యలను తదితర మౌలిక సదుపాయాల కల్పనకు సంబంధించి ముప్పై రెండు అర్జీలను వివిధ వర్గాల ప్రజలు అందజేశారు. ఫిర్యాదులను పరిశీలించిన చీఫ్ విప్ జీవి ఆంజనేయులు సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు.
రిపోర్ట్ చూడండి సార్, ఆయన రాసింది ఎంఆర్ఓ గారు రాశారు సార్.
భోగి లక్ష్మి, వినుకొండ భోగి లక్ష్మి నడిగడ్డ. గోపి లక్ష్మి నడిగడ్డ. గంజిరా. తర్వాత
ఏ భూమి అది? ఏ భూమి?
ఇవ్వలేదు సార్, ఇప్పుడే
ఎస్టిమేషన్ తీస్తున్నాం ముందు. ఇది
ఇది కూడా అక్బర్ భాష నమోదు చేయించి పాస్. మా శిరీష.
ఆ బైక్ యువతలు పెట్టుకోండి వాకిలి.
ఇదే ఇదే కరెక్ట్.
అయితే ఛాన్స్ ఉంది, ట్రై చేయి. ఏ గ్రూపు?
BTech civil.
ఐదు సెంట్ల మూడు గజాల స్థలంలో రిజిస్ట్రేషన్ కాదు, నా పేరు రిజిస్ట్రేషన్.
ప్రకారం మండల కమిటీ కూడా కోఆర్డినేట్ చేసి ఫైనల్ చేయాలి. ఏంటి గ్రావెల్ రోడ్డా? Metal road.
నేను రెండు వేల పద్నాలుగులో రిజిస్టర్ చేయించుకున్నా. ఆర్మీ నుంచి రిటైర్ రాగానే నేను రిటైర్ రిజర్వేషన్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను సార్. గ్రామ కంటకాలు అయ్యాను. రిజిస్టర్ చేయించుకున్న తర్వాత దాని అన్ని జరుగుతూనే ఉన్నాయి. అయితే నేను నా పిల్లల చదువుల ప్రకారంగా నేను గుంటూరులో స్థిర నివాసం ఏర్పరచుకోవాలని చెప్పి ఈ స్థలాన్ని అమ్మటానికి ప్రయత్నాలు నాలుగు సంవత్సరాలు చేస్తున్నాను సార్. వేరే వాళ్ళని బయట రానివ్వట్లేదు పంట.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.